ప్రియమైన దేవుని వాళ్ళరా, ప్రభు పేరిట అందరికీ వందనాలండి. పరిశుద్ధులు నీతిమంతులు సత్యం గ్రహించాలండి. ఈ వీడియో చూద్దామండి, ఈరోజు వచ్చింది కొత్తది.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును అందరికీ దేవుడైన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని దేవుడు కాదనేవారు వాడంతటి పెద్దవాడైనా నా దగ్గరకు వచ్చి నాతో వాదించి నన్ను ఓడించి మీ వెంట ఈడ్చుకెళ్ళండి అని కాదన్న వారిని నేను ఛాలెంజ్ చేస్తూ ఒక వీడియో విడుదల చేశాను. ఈ ఛాలెంజ్ విన్న తర్వాత యేసుక్రీస్తు వారు దేవుడు కాదని నిరూపించడానికి సిద్ధపడ్డ ఏ ఒక్కరైనా మా దగ్గరకు వచ్చి మేము ఏర్పాటు చేసిన ప్లేస్ లో డిబేట్ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్ కి మీ వివరాలు తెలియజేయండి. అలాని ప్రతి ఒక్కరూ సిద్ధపడిపోకండి. కాస్త కూస్తూ సమాజంలో తెలిసిన వాడు యేసుక్రీస్తు వారు దేవుడు కాదని రంకెలు వేస్తున్న వారు అంటారు చూశారు. తనలాంటి మాటకారితనము లేని అమాయకుల ముందు, అజ్ఞానుల ముందు నోరు పారేసుకుంటూ యేసుక్రీస్తు దేవుడు కాదంటూ రంకెలు వేస్తారు కదా, అలాంటి వారు ఎవరైనా సరే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్కి మీ డీటెయిల్స్ తెలియజేస్తే ముందుగా నియమ నిబంధనల కొరకు ఆన్లైన్ లో ఒక వేదికను ఏర్పాటు చేసుకుందాం. నియమ నిబంధనలు పూర్తయిన తర్వాత ఆ నియమ నిబంధనలు మాట్లాడుకునే క్రమంలో త్వరలోనే ఒక డేట్ నిర్ణయించుకుని ప్రత్యక్షంగా ఒక రోజంతా సుమారు తొమ్మిది గంటల పాటు యేసుక్రీస్తు దేవుడని నిరూపించడానికి నేను, యేసుక్రీస్తు దేవుడు కాదని నిరూపించడానికి వచ్చేవారు కూర్చుని చక్కగా ప్రేమపూర్వకమైన వాతావరణంలో ఆ డిబేట్ చేయడానికి సిద్ధపడదాం. యేసుక్రీస్తును దేవుడు కాదని నిరూపించే సత్తా, దమ్ము, సబ్జెక్ట్ ఉన్నవాడు ఎవడైనా వాడు మగాడైతే నాతో డిబేట్ చేయడానికి సిద్ధపడగలరని ప్రేమతో మరొక్కసారి ఆహ్వానిస్తున్నాను. అలాంటి వారు ఎవరైనా ఉంటే దేవుడు వారిని సిద్ధపరచును గాక. ఆమేన్.
విన్నారు కదా బ్రదర్. ఇప్పుడు ఎవడైనా సరే మొగాడు మొగాడు కావాలంట. ఇప్పుడు మొగాడు ఎవరండి? మొగాడు కావాలంటే మొగాడు కావాలంటే ఎవరైనా అనాలి కదా. ఎవరైనా రండి అన్న స్థాయి ఉన్నోలే రండి, గొప్పవారే రండి అనేది ఏముంది? ఎవడు మొగాడు అంటే రండి అనాలి, మేము వస్తాం రెడీగా. అంతేకాని స్థాయి ఉన్నోళ్ళే రావ రావాలి అంటే ఎట్లా చెప్పండి? స్థాయి ఉన్న వాళ్ళ దగ్గర కూడా మీలాంటి వారే. ఒకటి గ్రహించండి బ్రదర్, ఈ యొక్క విజయ్ కుమార్ గారు మొన్నటికి మొన్న యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరవ వచనంలో వాక్యానికి వక్రీకరించారు. మీరు వాక్యానికి మీరు వాక్యంలో చూపించిన దానికి మీరు ఒప్పుకోలేదు. అలాంటిది మాలాంటి వారు వస్తే మీరు ఒప్పుకుంటారా? ఎవరిటి వచ్చి ఎవరు వచ్చినా కూడా మీరు ఒప్పుకోరు కదా. ఎందుకంటే మీ గొంతు పెద్దది, బుల్లెట్ బండి స్కూటర్ ఎట్లా స్కూటర్ సుర్రని వెళ్తుంది, బుల్లెట్ ఎట్లా డడ్డ డడ్డని వెళ్తుంది కదా, అట్లా మీ వయసు ఉంది. మీరు మీరు ఎట్లా ఇది చేస్తారండి? ఒకటి. రెండోదిగా ఏమంటున్నారంటే ఎవరికి తెలుసో, ఎవరు అంటే స్థాయి వాళ్ళ స్థాయి కోరుతున్నంటే ఇప్పుడు ఎవరు పిడి సుందర్రావు సంబంధించిన వారు ఇలాంటి వాళ్ళు రావాలని ఆయన వాళ్ళు రారు. ఈయనతో ఎందుకు పెట్టుకుంటారు? ఇక ఎవరు మొన్నటికి మొన్న ఆయన భగవాన్ దాస్ అనే వ్యక్తి వచ్చాడు. ఆయన దేవుడు యేసుప్రభుల వారు దేవుడు కాదంటాడు ఆయన కూడా. ఆయన మొన్నే అవమానించి పంపించేసావు. ఇంకెవరు వస్తారు మరి? ఎవరిని పిలుస్తున్నావు బ్రదర్ నువ్వు? మాలాంటి వాళ్ళకైతే వద్దంటున్నారు. స్థాయి కావాలి కదా మీకు, మరి ఎవరిని పిలుస్తున్నట్టు? మాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. కాబట్టి ఎంతవరకు correct brother? Brother Vijay Kumar గారు, మీరు గ్రహించండి. నన్ను రమ్మంటే నేను వస్తాను. ఎట్లా వస్తానంటే, మరియమ్మ గర్భములో పుట్టిన యేసు ప్రభుల వారు మనిషి అయినా అని రుజువిస్తాను నేను వచ్చి. క్రీస్తుని తీసుకోనండి, యేసు క్రీస్తు తీసుకోను, యేసు ప్రభువును తీసుకుంటాను. క్రీస్తుకి యేసుకి తేడా చాలా ఉంది బ్రదర్, మీరు గ్రహించాలి. క్రీస్తుకి యేసుకి చాలా తేడా ఉంది. మధ్యవర్తి అని దేన్ని అంటారో మీరు తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరు మీతో రారు, ఎందుకంటే మీరు మాట మీద నిలబడే వ్యక్తి కాదు. మీ గురించి విన్నోరు, మీ గురించి గ్రహించిన వారు ఎవరు రారని నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను బ్రదర్. వాళ్ళు రారని మీరు మాట్లాడారని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటిదంటే, ఎవరన్నా వెళ్తే నన్ను పిలవండి బ్రదర్ ప్లీజ్. మీకు పక్కన సపోర్ట్గా ఉంటా అంతే. ఏదో ఒక మాట మీకు దొరకని యెడల నాకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే దేవుడు నాకు చాలా చక్కగా రీతిగా బయలుపరిచారు. మరి మీ దగ్గరికి అక్కడ రావాలన్నా కూడా దేవుని చిత్తమే అయితేనే నేను వస్తాను. ఎవరన్నా వెళ్ళాలి అని మీ వాళ్ళు మీరు ఎవరన్నా అనుకుంటే మీకు ఒక లాస్ట్లో ఒక ఇద్దరు ముగ్గురు వెళ్తారు కదా, అందులో ఒక లాస్ట్ వ్యక్తిగా నన్ను తీసుకోండి బ్రదర్. నాకు యేసు ప్రభుల వారి గురించి, యేసు ప్రభుల వారి పుట్టుక గురించి, యేసు ప్రభుల వారి దైవత్వం గురించి బాగా తెలుసు బ్రదర్స్. బాగా దేవుడు బయలుపరిచారు నాకు. కాబట్టి నన్ను నేను గొప్ప చేసుకోవట్లే చేసుకోవట్లేదండి, నేను ఉన్నది చెప్తున్నాను. కాబట్టి చాలామంది ఎందుకంటే మంచి తీసుకోన కన్నా చెడ్డదే అదే ఎక్కువ తీసుకుంటారు కాబట్టి చెప్తున్నాను, గ్రహించండి. ఎందుకంటే బ్రదర్ విజయ్ కుమార్ ఏం చెప్తున్నారు కదా, ఎవ్వరు రారు. నేను చెప్తున్నా కదా, ఎవరు రారని నేను అంటున్నాను. మరి చూడండి, మరి కొన్ని రోజుల్లో పెడతారని అంటున్నాడు కదా, ఎవరన్నా స్పందిస్తారేమో చూద్దాం, ఓకేనా? కాబట్టి ప్రేమ దేవుని వాళ్ళ, వాక్యంలో చూపించినా మీరు నమ్మకపోతే మీతో ఎవరు డిబేట్ చేస్తారు?
ఇప్పుడు ఎస్ఐ గ్రంథం మొన్న చదివాం. ఎవరు? ప్రసన్న బాబు చూపించారు పుట్టెను అని. మీరేమన్నారు? పుట్టెనెందుకుంది, పుట్టును అని ఉంది. అంతగా వీడియో చూపించారు. అక్కడ పుట్టెను అని బైబిల్లో ఉన్నా కూడా మీరు తీసుకో ఒప్పుకోలేదు. మనం ఏం బైబిల్ వచ్చి బైబిల్లో చూపిస్తాం, మీరు ఎక్కడ ఒప్పుకుంటారండి? కాకపోతే అక్కడ జడ్జిమెంట్లు బందోబస్తుగా ఉండాలి. అంటే మంచి సత్యానికి చోటు ఇచ్చే వ్యక్తి మధ్యలో ఉండాలి. అది అట్లయితే మీతో డిబేట్ సెట్ అవుతుంది బ్రదర్. అంతా నలుగురు ఐదుగురు మీ వారు కలిసి వ్యక్తి వాళ్ళు ఒక ఇద్దరు వచ్చి కూర్చుంటే మీరేం చేస్తారు? పిండి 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 పడేస్తారు, వాళ్ళని అవమానించి పడేస్తారు. కాబట్టి మరి వెళ్ళేవారు కూడా ఆలోచించండి. నేను వెళ్ళరే, ఎవరు వెళ్ళరని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అతను విజయ్ కుమార్ గురి విజయ్ కుమార్ చాలా విషయాల్లో మరి ఫస్ట్లో ఉన్నప్పుడు ఇప్పుడు లేడని చెప్పవచ్చు. ఓకేనా? కాబట్టి ఇక మీ ఇష్టం బ్రదర్స్. నాకు ఎవరన్నా డిబేట్ చేసేవాళ్ళు ఉంటే నేను లాస్ట్లో కూర్చుంటా, వస్తా. ఏదైనా మీకు దొరకని విషయానికి దేవుడు నాకు ఏదైనా బయలుపరుస్తాడేమో, నేను కూడా మీకు హెల్ప్ అవుతానేమో. నేను యేసు యేసు ప్రభువు మనిషి, క్రీస్తు దేవుడు, లేదా మరియమ్మ గర్భంలో పుట్టిన శరీరం వచ్చింది కదా, ఆయన మనిషిగానే చూపిస్తాను నేను బైబిల్లో. ఓకేనా బ్రదర్స్? కాబట్టి నాకు ఇద్దరు దేవుళ్ళు, యేసు ప్రభు దేవుడే, తండ్రిని దేవుడు దేవుడే. తండ్రిని దేవుడు నాకు పెద్ద దేవుడు, కుమారుడైన దేవుడు నాకు చిన్న దేవుడు. మీకు అవమానంగా తీసుకోండి, మీరు నవ్వనికన్నా నవ్వండి, ఎడవనికన్నా ఏడవండి, నాకు అనవసరం. నాకు చిన్న దేవుడు, పెద్ద దేవుడు, తండ్రిని దేవుడు, కుమారుడైన దేవుడు. నేను ఎన్ని రుజువులు కావాలని ఇస్తాను. మీరు ఒక్కడన్నా రుజువులు ఇవ్వలేరు నన్ను అడిగిన దానికి, ముగ్గురన్నా రుజువులు ఇవ్వలేరు. ఎందుకంటే సబ్ జనాల మధ్య చూస్తే అందరూ త్రిత్వం అంటారు, ఒక్క ఆయన అంటారు. నేను ఇద్దరు అనేది మనిషి మీకు ఎక్కడ తెలుగులో రాష్ట్రంలో అయితే కనిపించరని నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నేను తెలుగులో ఇద్దరు దేవుళ్ళని చూపిస్తాను. ఏ వచ్చినా ఏ దేనికైనా రుజువు అడగండి, సత్యానికి చోటు ఇవ్వాలి, బైబిల్లో ఉన్నదానికి చోటు ఇవ్వాలి. నేను బైబిల్లో చోటు ఇస్తేనే వారితో మాట్లాడతాను. ఓకేనా బ్రదర్? మరి విజయ్ కుమార్ గురించి మీకే తెలుసు కాబట్టి స్థాయి ఉన్న వాళ్ళకి పిలుస్తున్నారు, వెళ్ళండి. వెళ్ళి గంట సేపు ఆయన, ఇంకొకటి గురించి గ్రహించండి బ్రదర్, గంట సేపు ఆయన చెప్తాడు, అర్ధగంట ఈయన చెప్తాడు, పది నిమిషాలు ఆయన చెప్తాడు, పదిహేను నిమిషాలు ఈయన చెప్తాడు. ఇలాంటివి తీసుకోకండి. ఒక్క ప్రశ్న ఒక్క సమాధానం. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు ఉండాలి. ఒకే ప్రశ్న, ఏంటిది? ఏసు అన్న మాటకి అర్థం, క్రీస్తు అన్న మాటకు అర్థం.
ప్రభు అన్న మాటకు అర్థం, దేవుడు అన్న మాటకు అర్థం, ఇలా ఒక్కదానికి అర్థాలు గ్రహించుకుంటూ వెళ్ళాలని నా మనవి. మీరు డిబేట్ చేస్తే ఒక్కొక్క ప్రశ్ననే గంట గంటలు ఇప్పుడు ఆయన సోది ఆయన, ఈయన సోది ఈయన చెప్తే ఎన్నో డిబేట్లు చేసిర్రు, ఏం లాభం ఉంది? ఎవరు మారిర్రు? ఇంత ఈయన కరుణాకర్తో డిబేట్ చేసిండు, కరుణాకర్ మారిండా? కరుణాకర్ చెప్తే ఈయన దేవు కరుణాకర్ చెప్పే దేవుడిని ఈయన ఒప్పుకున్నాడా? ఈయన చెప్పే దేవుడిని కరుణ ఆయన ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేదు కదా. ఆయన సోది ఆయన చెప్పిండు, ఈయన సోది ఈయన చెప్పిండు. కాబట్టి అవి కరెక్ట్ కాదు, జనాల్ని మోసం చేస్తున్నట్టు అవి. సత్యానికి నిలబడాలి. నేను చెప్తే నువ్వు గ్రహించి నన్ నా మా మార్గంలో నడవాలి. నేను నేను చెప్పిందని స్వీకరించాలి. నువ్వు చెప్తే నేను నీ మార్గంలో నడవ నీ చెప్పిన దానికి స్వీకరించాలి. అలా ఉండాలి డిబేట్ అంటే. డిబేట్ అంటే ఎవరు సోది వాళ్ళు చెప్పుకొని నడవండి, అన్నం తినండి పోండి, అదా కరెక్ట్ కాదు. కాబట్టి బ్రదర్స్ గ్రహించండి ఎవరు మైండ్ సెట్ ఏంటిదో. సత్యానికి చోటించేవారు ఇచ్చేవారు మాత్రం సత్య ఎవరు చెప్తున్నారు, వాక్యకు విలువ వివరిస్తున్నారు, వారి మాటలు వినండి. ఎదుటి వారు విని వినండి, చాలా వినండి, వినడానికి వద్దనట్లేదు. ఎవ్వరు విన్నా వినటం వలన విశ్వాసం వస్తుంది అన్నారు. కాబట్టి విని సత్యానికి గ్రహించి సత్యానికి చోటు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. దేవుని చిత్తం అయితే మీ అందరికీ సత్యం బయలుపరచును గాక.